ఈ తింగ జానవి ఏడుంది? ఈ తింగ జానవిని ఎట్లయినా ఫుల్ చేయాలి. ఈ ఫేక్ నోట్స్ ఉన్నాయి కదా, దానికి ఇవి రియల్ నోట్స్ లెక్క అనిపిస్తాయి, దానికి ఏం కనిపించదు. దానికి 500 నోట్ ఇచ్చి షాప్కి పంపిస్తా. ఓ చెల్లే, చెల్లమ్మా, దా దా ఇక్కడ రా, ఇక్కడ రా, పైసలు ఇస్తుందా?
ఇదేంది చెల్లె అని పిలుస్తుంది, మరి చెల్లెమ్మా అని పిలుస్తుంది, ఏదో ప్లాన్ వేసింది. ఆగు వస్తున్నా.
అమ్మ దా దా, జూ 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 జూ, దా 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 జూ జూ దా దా.
ఏంది కుక్క పిల్ల పిలిచినట్టు పిలుస్తున్నావు నన్ను? అగో మళ్ళీ అట్లనే పిలుస్తున్నావే, కుక్క పిల్ల పిలిచినట్టు జూ జూ అనుకుంటా.
ఏ ట్రావే ఇట్రా.
వస్తున్నా. వచ్చా. ఏంటంట tell me.
A Janu, I have 500 note. ఈ 500 ఈరోజు ఎట్లా ఖర్చు పెట్టాలో ఏమో. షాప్ కవర్ పోవాలి ఇప్పుడు.
దీని దగ్గర 500 ఉన్నాయి, ఎట్లయినా సరే బిస్కెట్లు చాక్లెట్లు అన్నీ తెచ్చుకోవచ్చు. అక్క మేమునా, నాకు నేను పోయి తెస్తా, నీకెందుకు శ్రమ?
వద్దులేవే, నీకెందుకు శ్రమ, నేనేం చెప్పులు వేసుకొని అంత దూరం పోయి ఏదో ఒకటి కొనుక్కోచుకుంటలే.
అక్క నీకెందుకంత శ్రమ? నువ్వు రోడ్డు మీద పోతే కాలుకి రౌతులు గుచ్చుకుంటే నేను పోయి తెస్తా, దుకాణం పోయి నేను తెస్తా, నాకు ఈ పైసలు.
నేను నడుచుకుంటే ఏమి పోనే, నా దగ్గర బైసైకిల్ ఉంది, దాని మీద పోయి బిస్కెట్లు, థమ్స్అప్లు, పెప్సీల బాస్కెట్లు వేసుకొని వచ్చి కూర్చొని తింటా నేను. నీకెందుకు, నీకేం వద్దులే.
అక్క నేను ఎవరిని?
నువ్వా? నువ్వు నా చెల్లివి.
నేను నీ చెల్లిని. అక్కకి ఏ పనైనా చేసి పెట్టేటోళ్ళే చెల్లెళ్ళు. నువ్వు పైసలు నేను పోయి తెస్తా, ఇద్దరం కూర్చొని తిందాం.
సరేలేవే, నువ్వు అంతగానో అడుగుతున్నావు కదా, సరే తీసుకో పోతే.
అక్క ఇప్పుడే పక్క నీ లిస్టు బుట్టిలో పెట్టుకొని వస్తా, కావాలంటే సరిపోతే జోబులో కూడా పెట్టుకొని వస్తా. చెప్పు డబ్బుని చెప్పు, నేను పోయి తీసుకొస్తా.
ఇగో చెప్తున్నా నేను, 2 హల్కా ఫుల్కాలు, మళ్ళీ అవి కూడా 10 రూపీస్, 2 గులాబ్ జాములు, పల్పి 20 రూపీస్ డబ్బా తీసుకోరా అంతే.
ఇంకేమిటి అన్ని పైసలన్నీ అయిపోతాయి, ఇంకా నేనేం కొనుక్కోవాలి?
అరే అవి మన ఇద్దరికేనే Janu, you are my sister. నిన్ను కాదని నేను తింటానా?
అక్క నువ్వు ఒక్కో రోజులో ఎంత మారిపోయినావు అక్క. ఇగో మనం ఇద్దరం ఇట్లనే ఉండాలి సన్నా, మనం ఇద్దరము సిస్టర్స్ సన్నా.
అవునే, ఎంతైనా మనం ఇద్దరం సిస్టర్స్ కదా.
సరే అక్క పోయి తీసుకొస్తా.
పిచ్చిదానా, అది ఫేక్ నోటే, నువ్వు ఒరిజినల్ నోట్ అనుకొని తీసుకోబోతున్నావు. ఇప్పుడు ఓ షాప్ నేను కట్టేసి కొడతాడు.
అరే జాను, ఏది పోతున్నావు?
షాప్కి వస్తుందన్న.
దేనికి?
అంతా నాన్న దగ్గర 500 ఉన్నాయన్న, చూపియాలా?
చెప్పి.
ఇగో.
500 జానవి, ఎక్కడ జానవి నీ దగ్గర?
ఏ నావే అన్న, షాప్కి వస్తున్నా కొనుక్కొచ్చుకొని వస్తావా నువ్వు కూడా?
జానవి 500 నాకు ఇప్పిస్తా పెప్సీ నాకు ఇట్లా ఒకటి.
సరే కానీ ఇప్పిస్తా, కూసో.
ఏంది నీ సైకిల్ మీద నువ్వు కూర్చోవాలి అయిపోదు.
నేను డబల్ మంచి దొక్కుతా, కూసో.
సరే మళ్ళీ మెల్లగా తీసుకోపో.
అలా నేను మలుపుతా.
మలుపు సైకిల్ అంటే భయం చేదు, మెల్లగా పోనీ.
సరే అన్న మెల్లగా పోతా, కూసో.
సరేనా?
పోనీ పోనీ పోతలే, తొక్కు తొక్కు అట్లా తొక్కు తొక్కు ఇంకా ఇంకా తొక్కు తొక్కు తొక్కు. 500.
అయ్యో జాను, నీ క్యారీ మొత్తం ఇరిగిపోయింది జాను.
అయ్యా సంతాన సైకిల్ మొత్తం ఇరగొట్టినా, ఇప్పుడు నాకు కొత్త సైకిల్ ఇప్పుడు నాకు తెలియదు.
అయ్యో ఏం కాలే జానవి, ఇగో నేను సెట్ చేస్తా కదా దీన్ని మంచిగా. ఇగో ఓకే అయిపోయింది. పా పోదాం పా దుకాణానికి, పా దుకాణం పోదాం పా.
అన్నాడు దుకాణం కొన్నాడు.
నాకు ఇప్పిస్తావు కదా పెప్సీ.
ఇప్పిస్తా. అంకుల్ అంకుల్
ఏం కావాలి బుజ్జి, ఏం కావాలి చెప్పురి.
అంకుల్, ఒక 2 గచ్చుప్లు, అవి 2, ఇగో 2 హల్కా పుల్కాలు 10 రూపీస్వి. ఇగో
నాకు థమ్స్అప్ తీసుకుంటాను కదా, రెండు థమ్స్అప్లు, రెండు కలిపి, లేదు కలిపి రెండు మజా రెండు.
మెల్లగా చెప్పు అమ్మా, ఏమేం కావాలి మెల్లమెల్ల చెప్పు, ఒక్కొక్కటి చెప్తే ఇస్తా.
జాను థమ్స్అప్ ఇప్పిస్తా అన్నావు, మర్చిపోకు.
అరే మర్చిపోలే అన్న, తీసుకుంటారే థమ్సప్.
పైసలు తీ ఫస్ట్ అమ్మా, పైసలే అమ్మా.
అయ్యో
ఏంటి 500 తెచ్చినావా?
ఈ నోటు ఎవరిచ్చింది నీకు?
నోట మాకిచ్చింది.
మీ అక్క ఇచ్చిందా? ఒకసారి నువ్వు లోపల రైటు. ఇది దొంగ నోటు ఇది. దొంగ నోటు పట్టుకొచ్చి నువ్వు సామాన్లు అడుగుతావా? ఏయ్ నువ్వు రూపాయలు రా, నువ్వు రూపాయలు రైటు, నువ్వు రూపాయలు రైటు.
అన్నా దొంగ నోటా అన్న ఇది? నా తెలియదన్నా, అమ్మతోనన్నా, ఈ పిల్ల ఇట్లా వాళ్ళు ఇట్లా నాకు తెలియదన్నా, నిజంగానా ప్రామిస్ అన్నా.
అన్నా ఏం సంతన్నా అట్లా మాట్లాడుతున్నా? అంకుల్ ఆయన ఎవరో నాకు తెలుసు, ఆయన పేరు సంతు.
ఓ పిల్ల, నేను సంతని కాదు, రాజేష్ని అన్నా. నా పేరు సంత కాదు, రాజేష్ అన్న నా పేరు.
ఎవరికి? అన్నా వద్దులన్నా, అన్నా వద్దులేనా, వదులు వద్దు వద్దు వద్దు, జరుగురా జరుగు.
దొంగ నోటు తీసుకొచ్చి.
అన్న సంతన్న మాట్లాడుతున్నా అన్నాడు.
పద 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 పద
అయ్యా దొంగ నోట అని తెలిసిపోయినట్టుంది, పారిపోవాలి ఇంకేమి. ఏ ఆగే నువ్వు బాగున్నాడన్నా.
దా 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 దా.
ఏ నాకేం లేదు, నాకేం లేదు, నేను పోతున్నా. ఏ ఆగే నువ్వు ఆగు, దొంగ నోటు ఇచ్చి షాప్ అంకుల్కి ఇప్పుడు తిట్టింది తెలుసా? సంతన పట్టుకపో అన్న, పట్టుకపో.
ఆగమ్మ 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 ఆగమ్మ, నువ్వు ఆగు.
అరే అన్న వదిలేసేయ్,
దొంగ నోటు ఇచ్చినావా అంత? నువ్వు దొంగ నోటు ఇచ్చినావా జాహ్నవికి?
నేను ఇయ్యలే అన్నా, నేను ఇయ్యలే, వదులు.
దొంగ నోటు ఇచ్చినావు రామ్మా నువ్వు మాకా. పట్టుకో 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 పట్టుకో, వస్తున్నా పట్టుకో.
ఎందుకు ఇచ్చిన దొంగ నోటు ఎందుకు ఇచ్చినా? నేను ఏప్రిల్ ఫుల్ చేద్దామని.
500 ఎందుకు ఇచ్చినా మాకు డూప్లికేట్? 500 డూప్లికేట్. కాళ్ళు కట్టే, కాళ్ళు కట్టే ఎప్పుడు 500 ఎందుకు ఇచ్చినా మాకు డూప్లికేట్?
మిమ్మల్ని ఏప్రిల్ ఫుల్ చేద్దామని.
పోలీసులకు కట్టిస్తాం మేము.
500 ఎందుకు ఇచ్చినా?
పోలీసులకు
నేను ఏప్రిల్ ఫుల్ చేయడానికి ఇచ్చిన పిచ్చిదానా. ఇది ఏప్రిల్ ఫుల్ చేయడానికి ఏం ఏప్రిల్ కాదు, మే.
మా వాళ్ళ పోలీసులు పట్టుకుంటుంది చేసేపట్ల నువ్వు వచ్చి వెళ్ళిపోయావు.
వదులు.
500 నోటు పోలీసులకు ఫోన్ చేద్దాం ఒకసారి, మళ్ళీ ఫోన్ చేద్దాం. అయ్యా.